నందిగామ పట్టణం గాంధీ సెంటర్లో 100 పడకల ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి శంకుస్థాపన. శంకుస్థాపన మహోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరైన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, ఎంపీ కేశినేని శివనాథ్. శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని శిలాఫలకం ఆవిష్కరించిన మంత్రి సత్యకుమార్ యాదవ్, MP Kesineni Sivanath, MLA Tangirala Soumya, Nandigama municipal chairman Mandapa Krishnakumari, Nandigama నియోజకవర్గ పరిశీలకులు బచ్చుల సుబ్రహ్మణ్యం బోసు, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్, ఏరియా హాస్పిటల్ అభివృద్ధి committee chairman Vevuri Nageswararao, superintendent KVS Satyanarayana, MP Kesineni Sivanath. Nandigama నియోజకవర్గ ప్రజల కల 100 పడకల ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి. అందుకోసం కృషి చేసిన ఘనత ఎమ్మెల్యే సౌమ్యకి, మంత్రి సత్యకుమార్ యాదవ్కి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దక్కుతుంది. 100 పడకల ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ఇంత త్వరగా మంజూరు కావడానికి ఎమ్మెల్యే సౌమ్య కృషే కారణం. త్వరలో నందిగామకి ఆయుష్ హాస్పిటల్తో పాటు పరిటాలలోని కాకుండా 4 గ్రామాల్లో రైల్వే స్టేషన్లు రాబోతున్నాయి. అమరావతి రాజధానితో సమానంగా నందిగామను అభివృద్ధి చేసేందుకు ప్రతినిత్యం ఎమ్మెల్యే సౌమ్యతో కలిసి కృషి చేస్తున్నాం. ఏడాదిన్నర కాలంలో 100 పడకల ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేసేందుకు అందరం కలిసి కృషి చేద్దాం.